హలో సార్ హాయ్ సార్ థ్యాంక్ యూ సో మచ్ అన్నా నేను చూస్తానని చెప్పి అసలు అనుకోండి అనుకోలేదన్నా అసలు బాగుండే బహిరంగ ఉందా ఏం ప్రాబ్లం లేదు ఏం ప్రాబ్లం కూడా ట్రీట్మెంట్ తీసుకుని కొందరు బయట పెట్ట

ಅಬ್ಬಾಯ್ಂಟ್ ಇದು ಸರ್ ಗಟ್ಟು ಮೇಡಮ್ ಪ್ರಾರ್ಥಿ ধ okay. ধন্য ఖచ్చితంగా మిమ్మల్ని వస్తారన్న సలవాళ్ళు ఖచ్చితంగా ప్రమోషన్స్ కాబట్టి ఖచ్చితంగా మీకు ఇంకా వచ్చిందేఖి నేను వస్తాను